హలో అండి, welcome back to our channel DSC journey @. మన ఈరోజు టాపిక్ వచ్చేసి నైన్త్ క్లాస్లో ఉన్న సామెతలు మరియు జాతీయాల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ సామెతలు చూద్దాం. అతి రహస్యం బట్ట బయలు. నక్క నదిలో కొట్టుకపోతూ ప్రపంచమంతా మునుగుతున్నదట. మామోనికి 32 గుణాలు మంచియే రెండు మంచియే, 32 గుణాలు మంచివే, రెండే రెండు పాడు. తనకు తెలియదు, ఒకటి చెబితే వినడు. రెండే చెడ్డయ్యంట. ఒకటి తనకు తెలియదు, రెండోది వచ్చేసి తనకి ఎవరైనా చెప్తే వినడు. అవి రెండు చాలు కదా చెడ్డోడు అని చెప్పడానికి. ఇంకా 32 గుణాలు మంచి అని ఎందుకు చెప్పడం అనే సందర్భంలో వాడతారనమాట. చెరువులో పడ్డాన్ని తీసి బావిలేసినట్లు, చిల్లికి చింతపండొత్తినట్లు, గుమ్మి నిండా గింజలు ఉండాలి, గుడ్డాలోలే బిడ్డలు ఉండాలి. అంటే తన సొమ్ము తన దగ్గరే ఉండాలి, ఖర్చు కాకూడదు, కానీ తను ఎంజాయ్ చేయాలి, లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలి అనే సందర్భంలో వాడచ్చు. గుట్టకు కట్టెలు మోసినట్లు, కట్టెలు గుట్ట నుంచి తెచ్చుకుంటాం, మళ్ళీ గుట్టకు ఎందుకు కట్టెలు మోస్తున్నామంటే అనవసరమైన పని అన్నట్టు. ఓకేనా? గాలికి గడ్డపారలు కొట్టుకుపోయినాయంట. కట్టకు పుట్ట చేటు, చెట్టుకు తొర్ర చేటు. ఏనుగు కూసున్నా గుర్రం అంత ఎత్తుంటుంది. ఊరు దూరమైంది, కాడు దగ్గరైంది. ఉరికురికి కొట్టినా మూట పారలేదు. ఈతకు లోతు లేదు. ఉడకేసుకొని తిని తడకేసుకొని పన్నట్టు. అక్క చుట్టమైతే లెక్క చుట్టమా. కొన్నది బింకెడు, కొసరేది లొట్టెడు. ఎనుగర్ర అంటే వెన్నుగర్ర, వెన్నుపాము, స్పైనల్ కార్డ్ అంటాం కదా. ఎనుగర్ర బలం ఉంటే ఎన్ని వాసాలైనా ఎక్కియొచ్చు. అన్నం లేక కోతి రూపు, బట్టలు లేక బాంచు రూపు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి దొప్పెడంబలి కోసం దోసిట్ల అంబలి ఒలక పోసే. తోచని పనికి తక్కువలాట ఎక్కువ. రొట్టెలోని కంటే తునకలోడే నయం. కన్ను పెద్ద కడుపు చిన్న. ఎన్నేషాలేసినా కూటికే, ఎన్నేండ్లు బతికినా కాటికే. అయినోళ్ళకి ఆకుల్లా, కానోళ్ళకి కంచాల్లా. అంతట నానినా అరికాల కింద నానది. అంగణం పట్టి గొడ్డు, వంగణం పట్టి బిడ్డ. ఓకేనా? ఇవండి మనకున్న సామెతలు. 9th క్లాస్లో ఉన్న సామెతలు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు జాతీయాల గురించి చూద్దాం. ఇవన్నీ 9th క్లాస్లో ఉన్న జాతీయాలు. మనకి జాతీయం ఇక్కడ సందర్భం అంటే అది ఏ సందర్భంలో వాడతారు అనేది. అగ్గిబుక్కుట అంటే కోపంతో ఉడికిపోవుట అనే సందర్భంలో దీన్ని వాడచ్చు. ఉడుం పట్టు, గట్టి పట్టుదల, ఏదైనా సాధించాలనే గట్టి పట్టుదల ఉన్నప్పుడు ఉడుం పట్టు అనే మాట వాడతారన్నమాట. ఒంటి కోతి, ఏకాకి లేదా ఒంటరివాడు అనే సందర్భంలో వాడతారు. కడుపు కుటుకుట, ఓర్వలేనితనం. కాకిగోల, భరించలేని శబ్దాలు. కుడితిలో పడ్డ ఎలుక, అటు ఇటు కాక ఇబ్బంది పడడం.
కూసమిడిసిన పాము ఉల్లాసం, చలాకీతనం అనే సందర్భంలో వాడతారు. కోడి మెదడు మతి లేకపోవడం, నీకు బ్రెయిన్ లేదా కోడి మెదడు అని అంటాం కదా, ఆ సందర్భం అన్నమాట. గాడిద మోత అంటే వెట్టి చాకిరీ చేసే సందర్భం. గోడకేసిన సున్నం తిరిగి రానిది అనేది ఏదైనా సందర్భంలో గోడకేసిన సున్నం అని అంటాము. చచ్చిన పాము ఏమీ చేయలేని స్థితి. చంకలో పిల్లి చెడు శకనం, కార్యహాని సంకేతం. చుక్క తెగిపడ్డట్టు అకస్మాత్తుగా వచ్చుడు. చూపుల గుర్రం కేవలం రూపు మాత్రమే అందంగా ఉండడం అనే సందర్భంలో వాడతాం. డూడు బసవన్న ఆలోచించకుండా ప్రతిదానికి తలూపడం. డూడు బసవన్న అంటే ప్రతిదానికి తలూపితే బసవన్నలాగా తలూపుతున్నావు ప్రతిదానికి అని అంటాం కదా. నల్లికుట్లోడు బయటకు కనిపించకుండా హాని చేసేవాడు. నిండు చెరువు సమృద్ధి. నీళ్లు నములు సందేహించడం. నూరిపోయు విషయాన్ని బలంగా అందచేయడం. పీనుగు సింగారం వ్యర్థం. పీనుగుకి ఎంత సింగారం చేసినా వ్యర్థమే కదా. వ్యర్థం అనే సందర్భంలో పీనుగు సింగారం అనే జాతీయాన్ని వాడతారు. ఓకేనా? ఇవండి మనకి 9th క్లాస్లో ఉన్న సామెతలు మరియు జాతీయాలు. వీటి నుంచి ఒక మార్క్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, మిస్ చేసుకోకుండా వీడియోని చూడండి.